దాచేపల్లి పట్టణంలో gurajala మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ పదహారు నెలల తర్వాత ప్రభుత్వం మున్సిపాలిటీలకు ఇచ్చిన ర్యాంకింగ్లో piduguralla మున్సిపాలిటీకి నూట పదవ ర్యాంక్, దాచేపల్లి మున్సిపాలిటీకి తొంభై రెండవ ర్యాంకును కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు ఉంటే gurajala నియోజకవర్గ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పదహారు నెలల పాలనలో piduguralla, దాచేపల్లి మున్సిపాలిటీలను అధోగతి పాలు చేశారని విమర్శించారు. పారిశుద్ధ్యం, డ్రైనేజీ వ్యవస్థలు అస్తవ్యస్తంగా మారాయన్నారు. దాచేపల్లి నారాయణపురం రోడ్లో విస్తరణ పేరుతో తాగునీటి పైప్లైన్ తొలగించి ఆరు నెలలు అవుతున్నా రోడ్డు వేయకపోగా నీటి పైప్లైన్ కనెక్షన్ ఇవ్వకపోవడంతో ఆ ప్రాంత ప్రజలు నీటి కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన చెందారు. ఈ సమావేశంలో పలువురు కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
నాయకత్వంలో yscp ప్రభుత్వంలో చరిత్ర కలిగిన దాచేపల్లి గ్రామాన్ని పట్టణం చేసి అన్ని వసతులు ప్రజలకు అందుబాటులో తీసుకురాబోయాం. కొన్ని తెచ్చాం, కొన్ని నాంది పలికాం. ఈరోజు ఈ ఒకటిన్నర సంవత్సర తెలుగుదేశం పాలనలో దాచేపల్లి పరిస్థితి దయనీయంగా ఉంది. ఇది మేం చెప్తుంది కాదు, స్వయానా ఈ కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారి నాయకత్వంలో నూట ఇరవై మూడు ఇరవై ఐదు మున్సిపాలిటీలు, ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు సుమారు ఉంటే దాంట్లో ర్యాంకింగ్లు ఇస్తే దాచేపల్లికి వచ్చిన ర్యాంకు తొంభై రెండు. అంటే చిట్ట చివర ఎన్ని మార్కులు వచ్చినాయా అంటే నాలుగు మార్కులు వచ్చినాయి, నాలుగు. ఇది దాచేపల్లి పట్టణానికేమో తొంభై రెండో ర్యాంకు, పిడుగురాళ్ళకి ఇంకా అధ్వానం నూట పది. ఇది ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు తెలుగుదేశం నాయకులు ఒకటిన్నర సంవత్సరంలో సాధించిన ఘనత ఏంటంటే పౌర సేవలు, తాగునీరు అందించటం, ఇంటింటికి చెత్త ఎత్తటం, డ్రైన్లు శుభ్రపరచటం, ఒక ఏదైతే పట్టణ వాసులు కోరుకుంటారో కేవలం మౌలిక సదుపాయాలు చిన్న చిన్నవి, నా నేను చెప్పినట్టు తాగునీరు, చెత్త తీయటం, లేదు శుభ్రపరచటం, లేదు ట్రాఫిక్ సమస్య, వీటిల్లో వాళ్ళ ప్రభుత్వమే, ఇది yscp ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కాదు, తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన ర్యాంకులో దాచేపల్లికి వచ్చిన ర్యాంకు తొంభై రెండు, పిడుగురాళ్ళకు వచ్చింది నూట పది. మేమున్నప్పుడు వరదలు వస్తున్నాయి, వానలు పడినప్పుడు వాన పడితే వరద వచ్చేది. కాటేరు వాగును ఆధునీకరించాం, బ్రహ్మాండమైన మార్కెట్ యార్డు అంతకుముందు పిడుగురాళ్ళలో ఉండేది, దాచేపల్లి గురజాలకు ఒక ప్రత్యేక మార్కెట్ యార్డు నెలకొల్పాం సొసైటీని. జాతీయ రహదారి దాచేపల్లి నుంచి gurajala వరకు జాతీయ రహదారి, నడికుడి చుట్టూరు బైపాస్ రోడ్డు వచ్చింది, ఎంత బ్రహ్మాండంగా ఉంది. దాచేపల్లి వీధుల్లో ఎక్కడన్నా బెల్ట్ షాపులు లేనిందా? ప్రజల్ని ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆడవాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ తాగటం, ఎక్కడ పడితే అక్కడ కూర్చోటం, ఇది పరిస్థితి. తప్పకుండా ఇప్పటికే ప్రజలకు అర్థమైంది ఎంత మోసపోయాం.
ఆ రోజున ఇచ్చిన హామీలు లేవు. ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నారు. ఏదా హామీ అని అడుగుతున్నాం. ఉద్యోగాలు ఇస్తా అన్నారు ఇరవై లక్షలు, అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి పదమూడు వేలు. ఆ లెక్క వేసుకున్న దాచేపల్లి పట్టణానికి కనీసం మరి ఓ నాలుగైదు వందల ఉద్యోగాలన్నా వస్తాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు. ఏవి నాలుగైదు వందలు దాచేపల్లి పట్టణంలో చదువుకున్న, డిగ్రీ చదువుకున్న వాళ్ళకి చెప్పంటున్నాం. వాలంటీర్లు ఉన్న వాలంటీర్లు బీగేశారు, సచివాలయం స్టాఫ్ రాసలేదని ఎత్తేశారు. ఇంతెందుకు, ఈరోజు ఇక్కడే వస్తుంటే చూస్తున్నా, పాపం అందరూ బిందెలు, బకెట్లు, డ్రమ్ములు పట్టుకు నీళ్లు పట్టుకుంటున్నారు. దాచేపల్లి పట్టణంలో ఈరోజు పరిస్థితి ఏంటంటే, నారాయణపురంలో అదేమంటే పైప్ లైన్ దొవ్వేశారంట. ఆరు నెలలు అయింది. ఆరు నెలల నుంచి పైప్ లైన్ దొవ్వేసి ఎవరన్నా తెలివైనోడు బుర్రున్నోడు ఏం చేస్తాడు, పక్కన ఇంకో పైప్ లైన్ వేసి నీళ్లు ఇస్తూ ఈ పైప్ లైన్ని తీస్తారు. ఇది ఈ ఈ ప్రభుత్వం ఒక పాలన ఎలా ఉందంటే, ఉన్న పైప్ లైన్ ఎత్తేశారు, నీళ్లు ఆపేశారు, రోడ్డేమో చెయ్యట్ల. ఇది ప్రభుత్వం యొక్క పరిస్థితి. మళ్ళీ చెప్తున్నాం, తప్పకుండా ఏదైతే ఏ కాంక్ష కొరకు దాచేపల్లిని పట్టుబట్టి పట్టణం చేశామో త్వరలో అది తీర్చే పరిస్థితులు వస్తాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. దాచేపల్లిని ఒక ఉన్నతమైన పట్టణంగా, రెండు పూట్ల ప్రతి ఇంటికి నీళ్ళిచ్చే పట్టణంగా, ప్రతిరోజు ఇంటికి చెత్త సేకరించే పట్టణంగా, డ్రైన్లు శుభ్రపరిచే పట్టణంగా, అన్ని హంగులు ఆర్భాటాలతో తీర్చిదిద్దే పరిస్థితులు త్వరలో వస్తాయని తెలియజేసుకుంటున్నాను.